అందరికీ నమస్కారం. భారతదేశంలో అనేక మతాలు ఉన్నాయి. వాటిలో సిక్కు మతం ఒకటి. మన దేశంలోని పంజాబ్ రాష్ట్రంలో ఎక్కువ మంది సిక్కులు నివసిస్తున్నారు. సిక్కు మతాన్ని గురునానక్ అనే అతను స్థాపించాడు. ఆయన పుట్టి ఇప్పటికీ ఐదు వందల యాభై సంవత్సరాలు అయ్యింది. సిక్కులు ప్రార్థనలు చేసే పవిత్ర స్థలాలను గురుద్వారాలు అంటారు. గురునానక్ తన శిష్యులకు అనేక బోధనలు చేసి మరణించిన ఒక పవిత్రమైన స్థలం భారతీయులకు కంటికి కనిపించే దూరంలోనే ఉంటుంది. కానీ వీరు దగ్గరకు వెళ్ళి ప్రత్యక్షంగా చూసే అవకాశం లేదు. బైనాకులర్స్లో చూసి ప్రార్థించేవారు. ఇప్పుడు సిక్కులకు ఆ కల నెరవేరింది. ఏమిటా కల, ఏమిటా స్టోరీ తెలుసుకునే ముందు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు.
నైన్టీన్ ఫార్టీ సెవెన్ ఆగస్టు ఫోర్టీన్త్న భారతదేశం నుండి పాకిస్తాన్ విడిపోయింది.
ఆ విభజన సమయంలో భారతదేశంలోని పంజాబ్ను రెండుగా విభజించి తూర్పు భాగాన్ని ఇండియాలో, పశ్చిమ భాగాన్ని పాకిస్తాన్లో ఉంచారు.
ప్రస్తుతం ఇండియా పాకిస్తాన్ రెండు దేశాలలో ఆ ప్రాంతాలని పంజాబ్ అనే పిలుస్తున్నారు. ఇందులో ఆశ్చర్యం ఏమీ లేదు. కానీ సిక్కు మతస్థుల మత గురువైన గురునానక్ ఎక్కువ కాలం జీవించి మరణించిన స్థలం కర్తార్పూర్ సాహెబ్ అనేది మాత్రం పాకిస్తాన్ పంజాబ్లో ఉంది.
గురునానక్ సమాధి కూడా కర్తార్పూర్లో ఉంది. ఇండియాలోని పంజాబ్లో ఎక్కువ మంది సిక్కులు ఉన్నారు. వారి పవిత్ర స్థలం మాత్రం పాకిస్తాన్లోని పంజాబ్లో ఉంది.
కర్తార్పూర్ అనేది ఇండియా భూభాగం నుంచి కేవలం నాలుగు కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. కానీ రెండు దేశాల మధ్య గల బార్డర్లో ఫెన్సింగ్ ఉండటం వలన అక్కడికి వెళ్ళలేరు. ఒకవేళ ఇండియా వాళ్ళు ఎవరైనా కర్తార్పూర్ వెళ్ళి అక్కడి గురుద్వారాను దర్శించుకోవాలంటే వీసా, పాస్పోర్ట్ లాంటివి సంపాదించి రెండు వందల కిలోమీటర్ల దూరం చుట్టుకొని ప్రయాణించి దర్శించుకోవాల్సి ఉంటుంది. ఇది చాలా వరకు ధనవంతులైన సిక్కులకు మాత్రమే సాధ్యపడేది. అందరూ కర్తార్పూర్లోని గురుద్వారాను దూరం నుంచే చూసేటట్లు బార్డర్లో దర్శన్ స్థల్ అనే చోట బైనాకులర్స్ని ఏర్పాటు చేశారు. వాటి ద్వారా సామాన్యులు కూడా చూసి పరవశించేవారు. మన ఇండియాలోని పంజాబ్లో డేరా బాబా నానక్ అనే గురుద్వారా, అమృత్సర్లోని గోల్డెన్ టెంపుల్ లాంటి సిక్కుల పవిత్ర స్థలాలు ఉన్నాయి. కానీ కర్తార్పూర్లోని గురుద్వారానే అన్నిటికంటే ముఖ్యమైనది అని సిక్కుల భావన. సిక్కు మత పెద్దలు ఎన్నోసార్లు మన దేశ ప్రధానమంత్రులకు సిక్కు మతస్థులందరికీ కర్తార్పూర్ గురుద్వారాను దర్శించే మార్గాన్ని ఏర్పరచాలని వినతి పత్రాలు ఇచ్చారు. ఈ సమస్యను పరిష్కరించడానికి నైన్టీన్ నైంటీ నైన్లో అప్పటి మన దేశ ప్రధానమంత్రి వాజ్పేయి పాకిస్తాన్కి వెళ్ళి కర్తార్పూర్ కారిడార్ ప్రతిపాదన తీసుకువచ్చాడు.
రెండు ప్రత్యేక ప్రాంతాలను కలిపే కొత్త మార్గాన్ని కారిడార్ అంటారు. కానీ అప్పట్లో ఇండియాకి పాకిస్తాన్కి మధ్య కార్గిల్ వార్ జరగడం వలన ఆ ప్రతిపాదన ఆగిపోయింది. చివరికి పాకిస్తాన్ ప్రధానమంత్రి ఇమ్రాన్ ఖాన్కి మన దేశంలోని నవజ్యోత్ సింగ్ సిద్ధూకి మధ్య గల ఫ్రెండ్షిప్ వలన ఏమో గానీ ఈ కర్తార్పూర్ కారిడార్ కార్యరూపం దాల్చింది. టూ థౌజండ్ నైన్టీన్ నవంబర్ నైన్త్న సిక్కుల కల నెరవేరింది. పాకిస్తాన్లోని కర్తార్పూర్లో ఇమ్రాన్ ఖాన్, ఇండియాలోని డేరా బాబా నానక్లో నరేంద్ర మోడీ ఈ కర్తార్పూర్ కారిడార్ను ప్రారంభించారు. ఈ కారిడార్ గురించి ఇప్పుడు తెలుసుకుందాం. ఇండియాలోని డేరా బాబా నానక్ గురుద్వారా నుంచి పాకిస్తాన్లోని కర్తార్పూర్ సాహెబ్ వరకు ఆరు కిలోమీటర్ల దూరం నిర్మించిన ప్రత్యేక మార్గాన్నే కర్తార్పూర్ కారిడార్ అంటాము. డేరా బాబా నానక్ గురుద్వారా నుండి ఇండియా బార్డర్ వరకు గల రెండు కిలోమీటర్ల మార్గాన్ని ఇండియా నిర్మించింది. అక్కడి నుండి నాలుగు కిలోమీటర్ల మార్గాన్ని పాకిస్తాన్ నిర్మించింది.
కర్తార్పూర్ అనేది రావి నది ఒడ్డున గల ఒక అందమైన ప్రదేశం. ఇక్కడ గల గురుద్వారా చాలా అద్భుతంగా ఉంటుంది. ఇక్కడ యాత్రికులకు భోజన వసతి కూడా కలదు. భారతదేశంలోని సిక్కులు మాత్రమే పాకిస్తాన్లోని కర్తార్పూర్ గురుద్వారాకు వెళ్ళవచ్చు. ఈ మార్గం గుండా పాకిస్తాన్ సిక్కులు భారతదేశానికి వచ్చే వీలు లేదు. ఉదయం వెళ్ళి కర్తార్పూర్ గురుద్వారాను సందర్శించి అదే రోజు సాయంత్రం తిరిగి ఇండియాకు వచ్చేయాలి. పాకిస్తాన్కి వెళ్ళాము కదా అని ఇతర ప్రాంతాలు చూడాలి అనుకుంటే కుదరదు.
ఈ ప్రాంతానికి వెళ్ళి రావడానికి ఇరవై డాలర్లు ఖర్చు అవుతుంది. అంటే సుమారు పద్నాలుగు వందల రూపాయలు. పాస్పోర్ట్, వీసా అవసరం లేకుండానే పాకిస్తాన్కు వెళ్ళి రావచ్చు.
అయితే ఈ కారిడార్ను పాకిస్తాన్ త్వరగా నిర్మించడం, కర్తార్పూర్ గురుద్వారా వద్ద సిక్కు వేర్పాటువాదుల చిత్రపటాలు ఉండడం లాంటి వాటి వలన పాకిస్తాన్ భారతదేశంలోని సిక్కులలో ఇండియాపై వ్యతిరేకతను కలిగిస్తున్నదని, ఇది పాకిస్తాన్ కుట్ర అని కొందరు విమర్శిస్తున్నారు. ఇవి పాకిస్తాన్ ధోరణిపై అనుమానించాల్సిన అంశాలే అయినప్పటికీ సిక్కు మతస్థులను తమ దేశంలోనికి ఈ కారిడార్ ద్వారా ఆహ్వానించడం, గురుద్వారాకు రాకపోకలను అనుమతించడం సంతోషించదగ్గ విషయమే కదా. నా ఎక్స్ప్లెనేషన్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, వీడియోని షేర్ చేయండి, వీలైతే కామెంట్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. Thank you for watching.